హాయ్, నమస్తే, welcome to Zora. Gadwal saris లో ఇంకొక మంచి ప్యాటర్న్ వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా లైట్ జెరీ చెక్స్ వస్తుంది అనమాట. అక్కడక్కడ మనకి బూటీ కూడా వస్తుంది. చాలా బాగుంటదండి శారీ. లైట్ వెయిట్, ఎంత లైట్ వెయిట్ అంటే కట్టుకున్న శారీ కూడా చాలా మనకి స్టెప్స్ వచ్చాయి. చాలా బాగుందండి. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లో ఇలా లైన్స్ లైన్స్ తో వస్తుంది అనమాట బ్లౌజ్ అనేది. చూడండి, దీంట్లో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. పండగలకి ఎక్కడికో వెళ్ళక్కర్లేదండి. జోరా వస్తే మీకు తక్కువ నుంచి పెట్టుబడుల దగ్గర నుంచి కూడా అన్ని రకాల మీరు కట్టుకోవడానికి కూడా బెస్ట్ ఆఫర్స్ లో ఉన్నాయండి. స్పాట్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయండి. మంచి మంచి ఇంకా కూపన్స్ కూడా ఉన్నాయి. మీరు నెక్స్ట్ టైం పర్చేజ్ చేసినప్పుడు మనకి మీరు ఏ కూపన్ తీస్తే లక్కీ డ్రాలో అది 35-40% వరకు కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, మంచి మంచి డిజైన్స్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా జస్ట్ మీకు 2500 కే వస్తున్నాయి. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. చూస్తానికి కూడా గ్రాండ్ గా ఉంటుంది ఈ శారీ. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా వస్తుంది. శారీ కూడా చాలా పెద్ద శారీ అండి. చూడండి ఎంత బాగున్నాయో. మిస్ అవ్వకుండా ఈ శారీస్ అయితే తీసుకోండి.